హాయ్ హలో అందరికీ, welcome to Madhurimalu. కొత్తగా స్టార్ట్ చేసిన మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా Sadist మొగుడు ఎపిసోడ్ 9. వామ్మో, ఈ రాక్షసుడు డెవిల్ గాడు ఇలా చేశాడేంటి? ఆ టైంకి ఏదో తప్పించుకున్నాను కాబట్టి సరిపోయింది, లేదంటే నా పరిస్థితి ఏంటి? వామ్మో, అలాంటి వాడికి నన్ను నేను ఇవ్వాలా? వేస్ట్ గాడు, సైకోగాడు, వీటి నుంచి తప్పించుకోవడం ఎలాగో ఆలోచించాలి అనుకుంటూ అద్దం దగ్గరికి వచ్చి బొట్టు పెట్టుకోవడం కోసం అద్దం వైపు చూసింది. ఇందాక వీర్ పెట్టిన నోట్ చూసి కొంచెం ఆశ్చర్యపోయింది మైథిలి. ఏంటి, ఈ మనిషికి సారీ చెప్పడం కూడా వచ్చా? వామ్మో, ప్రపంచంలో 8వ వింత అంటే ఇదేనేమో అనుకుంటూ దాన్ని తీసి పక్కన పడేసి రెడీ అయింది మైథిలి. కిందకి వచ్చిన వీర్కి హాల్లో ఫోన్ చూసుకుంటూ కనిపించాడు దివిత్. ఏంట్రా పనులేం లేవా అడిగాడు రణ్వీర్ ఫ్రెండ్ పక్కన కూర్చొని. నీతో ఒక విషయం మాట్లాడాలి బావా. ఏంటది? దివిత్ చుట్టూ చూశాడు, ఎక్కడైనా మైథిలి వస్తుందేమో అని. కానీ తను ఎక్కడా కనిపించకపోయేసరికి పైకి లేచి ఫ్రెండ్ చేయి పట్టుకుని అక్కడి నుంచి ఒక రూంలోకి తీసుకుని వెళ్ళాడు. రే, ఏం పోనింద్రా నీకు? విచిత్రంగా ఎక్స్ప్రెషన్ ఇస్తూ అడిగాడు. బావా, నాకొకటి చెప్పు, మైథిలి ఒక అనాథ, తనకి డబ్బులకి సంబంధం ఏంటి? నాకు తనని చూస్తే తన పేరు మీద చిల్లి గవ్వ కూడా లేదు అన్నట్టు అనిపిస్తుంది. మరి నువ్వేమో ఆస్తి కోసం తనని పెళ్లి చేసుకున్నా అంటున్నావు, మరి ఇది ఎలా సాధ్యం? అనుమానంగా అడిగాడు రణ్వీర్ నీ చూస్తూ. రణ్వీర్ జరిగింది మొత్తం దివిత్కి చెప్పాడు. అసలు గ్రానీకి మైథిలికి సంబంధం ఏంటి? ఆశ్చర్యంగా అడిగాడు. అది తెలియకే బుర్ర బద్దలై కొట్టుకుంటున్నాను. అసలు నానమ్మకి మైథిలికి పరిచయం ఏంటి? ఇద్దరికీ అసలు ఏం సంబంధం ఉంది అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు రణ్వీర్. ఈ విషయం తనకి తెలుసా? ఏ విషయం? అదే ఆస్తి తన పేరు మీద ఉన్న విషయం. తెలీదు. తన పేరు మీద ఆస్తి ఉంది అని తెలిస్తే నేను దాని కంట్రోల్లో పెట్టుకోవడానికి కాదు, అదే నన్ను కంట్రోల్లో పెట్టుకుంటుంది. You know right, నేను ఒకరి కంట్రోల్లో ఉండడానికి ఎప్పటికీ ఇష్టపడను. అందులోనూ ఒక ఆడదాని కంట్రోల్లో ఉండడానికి నా మనసు అస్సలు అంగీకరించదు అన్నాడు రణ్వీర్. మరి మిగతా సగం ఆస్తి ఎలా తెచ్చుకుంటావు? ప్రశ్నించాడు దివిత్. ముందు దాన్ని మార్చాలి, దాన్ని నా ప్రేమలో పడేలా చేసుకోవాలి. ఆ తర్వాత తనతో ఒక బేబీని కనాలి. అప్పటికే తనకి నా మీద పూర్తి ప్రేమ ఉంటుంది కాబట్టి అప్పుడు తన పేరు మీద ఉండే ఆస్తి, ఆ పుట్టబోయే బేబీ పేరు మీద ఉండే ఆస్తి రెండు నాకే సొంతం పొగరుగా చెప్పాడు. చూసుకో బావా, మా చెల్లిని ప్రేమలో పడేస్తా అని చెప్పి నువ్వే తన ప్రేమలో పడిపోయినా పడిపోతావు.
అప్పుడు ఇందాకొక డైలాగ్ చెప్పావు కదా, ఆడదాని కంట్రోల్లో అస్సలు ఉండను అని, పూర్తిగా నా చెల్లి కంట్రోల్లోకి వెళ్ళిపోతావు. తన పేరు మీద ఉన్న ఆస్తి తీసుకోవడం కాదు కదా, ఇంకా రిటర్న్లో నీ పేరు మీద ఉన్న ఆస్తి తన పేరు మీద షిఫ్ట్ చేసినా చేస్తావు నవ్వుకుంటూ చెప్పాడు దివిత్. దివిత్ మాటలకి ముందు కోపం వచ్చిన రెండు క్షణాలకే ఇందాక మైథిలిని టవల్లో చూసిన సీన్ గుర్తొచ్చి మనసు మొత్తం అదొక రకమైన ఫీలింగ్లోకి వెళ్ళిపోయింది. నిజమేరా, ముందు నేను దాన్ని కంట్రోల్లోకి వెళ్లకుండా నన్ను నేను కాపాడుకోవాలి, లేదంటే మొత్తానికే మోసం వస్తుంది అనుకుంటూ ఉన్నాడు రణ్వీర్. రణ్వీర్ మాటలకి అక్కడి నుంచి బయటికి వచ్చేశాడు దివిత్. దివిత్ బయటికి వచ్చేసరికి మైథిలి హాల్లో కూర్చుని కనిపించడంతో వెళ్ళి తన పక్కన కూర్చున్నాడు. హాయ్ అన్నయ్య. హాయ్ రా, అన్నయ్య నీ కోసం ఒక గిఫ్ట్ తీసుకొని వచ్చాడు, అదేంటో కనిపెట్టుకో. ఏంటన్నయ్య అది? కనిపెట్టుకోరా, నువ్వు కనిపెడితే గిఫ్ట్ నీకే నవ్వుతూ చెప్పాడు దివిత్. ఏం గిఫ్ట్ తెచ్చావు అన్న ఆలోచనలో పడిపోయింది మైథిలి. చెప్పు, అన్నయ్య నీకోసం ఏం గిఫ్ట్ తీసుకొని వచ్చాడు అని నువ్వు అనుకుంటున్నా ప్రశ్నిస్తూ అడిగాడు దివిత్. తెలియట్లేదు అన్నయ్య, నువ్వే చెప్పు ఏం గిఫ్ట్ తీసుకొచ్చావు అడిగింది మైథిలి. అయితే కళ్ళు మూసుకో అంటూ తన కనుపాపల మీద చేతులు అడ్డంగా పెట్టి ఇంకో చేత్తో మైథిలి చేతిలో ఒక గిఫ్ట్ బాక్స్ పెట్టాడు. ఏంటన్నయ్య ఇది? కళ్ళు మూసుకొని అడిగింది మైథిలి. అంటే నువ్వు గిఫ్ట్ ఏం తీసుకొచ్చానో కనిపెట్టలేకపోయావు కదా, ఇప్పుడు ఈ బాక్స్ని తడిమి అయినా నువ్వు చెప్పొచ్చు నేను నీకోసం ఏం గిఫ్ట్ తీసుకొచ్చానో అన్నాడు దివిత్. దాన్ని తడుముతుంటే అది ఎందుకో ఫోన్ బాక్స్లా అనిపించింది. అన్నయ్య నా కోసం సెల్ ఫోన్ కొన్నారా? ఆశ్చర్యంగా అడిగింది మైథిలి. హారా అన్నాడు తన చేతిని మైథిలి కళ్ళ మీద నుంచి తీస్తూ. మొదట ఆనందపడినా తర్వాత రణ్వీర్ గురించి గుర్తొచ్చి, అన్నయ్య ఆ డెవిల్ ఒప్పుకుంటాడా? నువ్వు నాకు ఫోన్ ఇచ్చావు కదా, నిన్ను నన్ను ఇద్దరిని తిడతాడు, అనవసరంగా నా వల్ల నువ్వు కూడా తిట్లు తింటావు అతని చేతిలో, అవసరమా అడిగింది మైథిలి చిన్నబుచ్చుకొని. వాడి తిట్లు వాడి కోపం చిన్నప్పటి నుంచి నాకు అలవాటేరా, అయినా వాడు బయటికి కనిపించేంత డెవిల్ అయితే కాదులే, వాడిలో కూడా సాఫ్ట్ కార్నర్ ఉంటుంది. ఎలా అంటే మీ ఫస్ట్ నైట్ రోజు వాడి పిఏ చేత నీకు ఒక ఇన్ఫర్మేషన్ పాస్ చేయించాడు కదా, అలా అన్నమాట అన్నాడు దివిత్ నవ్వుతూ. ఆ మాటకి మైథిలి మాట్లాడుతూ, ఏం మాట్లాడుతున్నావన్నయ్యా, నువ్వు చెప్పింది నాకేం అర్థం కాలేదు. అసలు ఆ రోజు ఆ పిఏ మాట్లాడింది నీకెలా తెలుసు?
అనుమానంగా అడిగింది. రణ్వీర్ ప్లేబాయ్ అయినా కూడా ఏ అమ్మాయిని కూడా వాళ్ళ అనుమతి లేకుండా ఇప్పటి వరకు టచ్ చేయలేదు. అదే నీ విషయంలో కూడా రుజువైంది. లేదంటే రణ్వీర్ కళ్ళు కప్పి ఒక పియ్యే నీతో మాట్లాడటం జరుగుతుందనుకుంటున్నావా? ఆ రోజు రణ్వీర్నే చెప్పించాడు అన్నాడు దివిత్. వామ్మో, ఆ రాక్షసుడులో ఇలాంటి సాఫ్ట్ కార్నర్స్ కూడా ఉన్నాయా అంటూ, అయినా అమ్మాయి ఇష్టం లేకుండా తనని టచ్ చేయడు, కానీ బలవంతంగా బెదిరించి పెళ్లి మాత్రం చేసుకుంటాడు అంతే కదా ఆవేశంతో ఊగిపోతూ అడిగింది మైథిలి. మైథిలి మాటలకి నవ్వుకుంటూ తన వైపు చూస్తూ, అది విధి, మీరిద్దరూ అలా కలవాలి అని రాసుంది కాబట్టే అలా కలిశారు. అయినా ఏ అమ్మాయి ధైర్యం చేస్తుంది చెప్పు మా Sadist గారిని పెళ్లి చేసుకోవడానికి? అందుకే వాడేరి కోరి మరీ ఈ సీలు రాకాస్ని తగులుకున్నాడు అన్నాడు దివిత్. ఆ మాటకి నోరు గాలికి వదిలేసి దివిత్ వైపు చూస్తూ ఉంది. అన్నయ్య నువ్వు కూడానా అంటూ అలిగి ఏడుస్తున్నట్టు ఎక్స్ప్రెషన్ ఇస్తూ కూర్చుంది. తన చెల్లెలు చేస్తున్న అల్లరికి నవ్వుకుంటూ తనని బుజ్జగిస్తూ ఉన్నాడు దివిత్. సరిగ్గా అప్పుడే అక్కడికి వచ్చాడు రణ్వీర్. మైథిలి అలా చిన్నపిల్లలా ఏడుస్తూ దివిత్ చేత బ్రతిమాలించుకుంటూ ఉండటం చూసిన రణ్వీర్కి ఎందుకో మైథిలిని అలా చూస్తూ ఉండిపోవాలి అనిపించింది. ఎంతసేపు చూస్తూ ఉన్నాడో తెలియదు కానీ దివిత్ రణ్వీర్ వైపు చూశాడు. రణ్వీర్ మాత్రం ఏదో అద్భుతాన్ని చూసినట్టు మైథిలి వైపు చూస్తూ ఉండేసరికి నవ్వుకుంటూ మైథిలి చేతికి ఫోన్ ఇచ్చాడు. దివిత్ మైథిలి చేతిలో ఫోన్ పెట్టడం చూసిన రణ్వీర్ అప్పుడు ఈ లోకంలోకి వచ్చి ఫాస్ట్గా మైథిలి వైపు అడుగులు వేశాడు. ఫోన్ చూడటంలో లీనమైపోయిన మైథిలి పాప రణ్వీర్ రావడాన్ని గమనించలేదు. రణ్వీర్ ఫాస్ట్గా అక్కడికి వచ్చి మైథిలి చేతిలో ఉన్న ఫోన్ని తీసుకొని నేలకేసి కొట్టాడు. మైథిలి, దివిత్ ఇద్దరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఎవరిని అడిగి తనకి మొబైల్ కొన్నావు? దివిత్ కోపంగా హాల్ మొత్తం దద్దరిల్లేలా అరిచాడు రణ్వీర్. అదేంట్రా అలా అంటున్నావు? అయినా నేను చేసిన దాంట్లో తప్పేముంది? అయోమయంగా ప్రశ్నించాడు దివిత్. ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు ఇంకోసారి నాకు తెలియకుండా చేస్తే ఫ్రెండ్వి అని కూడా చూడను, చంపేస్తాను అంటూ వార్నింగ్ టోన్లో చెప్పేసి కనీసం మైథిలి మొహం కూడా చూడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సారీ మైథిలి, గిల్టీగా చెప్పాడు దివిత్. లేదన్నయ్య, నేనే మీకు సారీ చెప్పాలి. నా మూలంగా మీరు అతని చేత మాటలు పడ్డారు. సారీ అన్నయ్య.
అప్పటికే కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటే తన బాధని దుఃఖాన్ని అతి కష్టం మీద ఆపుకుంటూ చెప్పింది. లేదురా, నేను ఫోన్ తీసుకొని రాకపోయి ఉంటే అసలు ఈ గొడవ జరిగేదే కాదు, అందుకే సారీ మా. సరే వదిలే అన్నయ్య, ఇక ఆ విషయం నువ్వు పెద్దగా పట్టించుకోవద్దు అంటూ దివిత్కి చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది మైథిలి. ఎందుకురా, ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నావు? నాకు తెలుసు నీకు ఈ పెళ్లి రిలేషన్షిప్ అంటే నచ్చదు అని. అసలు తప్పు నీది కూడా కాదు, బామ్మగారిది. ఆవిడ నీ గురించి తెలిసి కూడా ఇలాంటి కండిషన్ పెట్టి ఆస్తి మొత్తం మైథిలికి రాసి ఉండకూడదు. బామ్మ, మీరు చనిపోయి ఎక్కడున్నారో తెలియదు, కానీ మీరు తెలిసి తెలిసి ఒక అమ్మాయి గొంతు కోశారు. ఆ అమ్మాయి ప్రతి క్షణం అనుభవిస్తున్న వేదనకి కారణం మీరే అనుకుంటూ అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఆ నెక్స్ట్ డే వెదర్ సెట్ అవ్వడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు దివిత్. అలా తనకి తెలియకుండానే 15 రోజులు గడిచిపోయాయి. ఒకసారి ఆశ్రమంకి కాల్ చేసి అందరితో మాట్లాడాలి అనుకుంది మైథిలి. కానీ ఆ రోజు ఫోన్ విషయంలో రణ్వీర్ చేసిన రచ్చకి ఇక తన మీద భయం పెట్టేసుకుంది. ఆ రోజు ఆశ్రమం వాళ్ళతో మాట్లాడాలి అంటే ఖచ్చితంగా ఫోన్ కావాలి కాబట్టి ఇక తప్పక రణ్వీర్ దగ్గరికి వెళ్ళింది. రణ్వీర్ గారు పిలిచింది చిన్నగా. ఏంటి? నాకు ఒకసారి మీ మొబైల్ ఇస్తారా? ఎందుకు? అది ఒకసారి ఆశ్రమంకి కాల్ చేసుకోవాలి. ఏం అవసరం లేదు. ప్లీజ్ అండి, ఒక్క 5 మినిట్స్ మాట్లాడిచ్చేస్తాను. నీకు ఆ రోజు మొబైల్ ఇచ్చే నేను తప్పు చేశాను. ఏదో ఒకసారి ఇచ్చాను అని నువ్వు మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటావా? నా మొబైల్తో నాకు చాలా పనులుంటాయి మైథిలి అంటూ తన వైపు కాకుండా ఎటో చూస్తూ చెప్పాడు రణ్వీర్. లేదు, 5 మినిట్స్ లోపే మీకు ఇచ్చేస్తాను. మీరు ఈ లోపు టిఫిన్ తింటూ ఉంటారు కదా, మీరు టిఫిన్ తినేలోపు నేను తీసుకొచ్చి ఇచ్చేస్తాను, ప్లీజ్ I beg you ప్రాధేయపడుతూ అడిగింది మైథిలి. ఇక తను అంతలా అడిగేసరికి కాదు అనలేక తన మొబైల్ ఇచ్చాడు రణ్వీర్. వెంటనే పక్కకి వచ్చి ఆశ్రమంలో పార్వతమ్మ గారికి కాల్ చేసింది. హలో నాని, నేను మైథిలి. హలో అమ్మ మైథిలి, ఎలా ఉన్నావురా? నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు నాని? పిల్లలు ఎలా ఉన్నారు? మను ఎలా ఉంది? ప్రశ్నిస్తూ అడిగింది మైథిలి. అందరూ బాగున్నారు, ఇదిగో మను నీతో మాట్లాడుతుందంట అంటూ ఫోన్ మనుకి ఇచ్చింది ఆవిడ. హలో మైథిలి అక్క, మను ఎలా ఉన్నావురా? నేను బాగున్నా, నువ్వెలా ఉన్నా? ఈరోజేంటో నీకు గుర్తుందా ఏంటి అంటూ ఆలోచిస్తూ క్యాలెండర్ వైపు చూసింది. ఆ రోజు డేట్ చూసి ఈరోజు మను బర్త్డే కదా అనుకుంటూ మను తల్లి హ్యాపీ బర్త్డే నవ్వుతూ విష్ చేసింది మైథిలి. Thank you అక్క నా కోసం నువ్వు ఇక్కడికి వస్తావా? అప్పుడు వచ్చావు కదా అలాగా. ప్లీజ్ మా మంచి అక్క కదా, రాను అని మాత్రం చెప్పకు ప్లీజ్ అక్క. నువ్వు వస్తున్నావు కదా, నాకు తెలుసు నువ్వు వస్తున్నావు అంతే అంటూ మరో మాటకి ఆస్కారం లేకుండా కాల్ కట్ చేసింది మను. మైథిలి కూడా టైం అయిపోతూ ఉండటంతో ఫాస్ట్గా వెళ్ళి ఫోన్ రణ్వీర్కి ఇచ్చేసింది. మను బర్త్డే రోజు తనని ఏడ్పించాలా, లేదు మొన్నట్లాగా జాగ్రత్తగా వెళ్ళి వచ్చేస్తే సరిపోతుంది అనుకుంటూ ఆలోచనలో పడిపోయింది మైథిలి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.